నుంచి ఇంకా దిగట్లేదు అక్కడ ఫీలింగ్.
అవును. హ్మ్.
అది ఇక్కడ సమస్య.
ఆ ధైర్యం ఏమైందో. కానీ ఒకటి, అసెంబ్లీకి వెళ్లకుండా ఏం చేస్తారు ఈయన అంటే ఆయన ఒక చిన్న అదే ఆయన మాటలు ఎంతవరకు కరెక్ట్ ఒకసారి సార్ ఆయన
రోజు ప్రెస్ మీట్ పెట్టి చెప్తారు అక్కడ లోపల అసెంబ్లీలో మాట్లాడిన దానికి ఇక్కడ ఈయన కౌంటర్ చెప్తారు.
ప్రతిపక్షంలో ఉంటే ఏ మాదిరిగా ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ప్రతిపక్ష హోదా ఇస్తే ఏ మాదిరిగా అయితే మైక్ తీసుకుని ఏ మాదిరిగా అయితే ప్రశ్నించే స్వేచ్ఛ, ప్రశ్నించే టైము ఏ మాదిరిగా అయితే ఉంటుందో అంతే టైంలో అదే హక్కును ఉపయోగించుకుంటూ మీడియా సమక్షంలో ప్రతిరోజు ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ప్రభుత్వాన్ని ప్రశ్నలు అడుగుతూనే ఉంటాం. ప్రతిరోజు మీకు ముందే సమయం చెప్తాం. టీవీ వాళ్ళతో కూడా అనుకూలంగా ఉండే, కనీసం ప్రజాస్వామ్యాన్ని గౌరవించే టీవీ ఛానళ్ళు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తాము. మాకు ఒక టైం ఇవ్వండి, అసెంబ్లీ సమావేశాల కిందనే భావించి ప్రతిపక్షం అడుగుతా ఉన్న ప్రశ్నలు ఇవి అని చెప్పి గట్టిగా మీరు కూడా ప్రొజెక్ట్ చేయండి. అటువైపు నుంచి గవర్నమెంట్ స్పందిస్తుందేమో, కనీసం చెప్తుందేమో సమాధానం అని చెప్పి దానివల్ల ప్రజలకు మేలు జరుగుతుందేమో అని ఆశిద్దాం. అలా ప్రతిరోజు ఒక గంట సేపు ఆ కార్యక్రమంలో ప్రతిపక్షంగా మేము ప్రతిరోజు ప్రభుత్వాన్ని ప్రశ్నలు వేస్తాం. ప్రతి మూడో రోజు ప్రతి